అండి అందరూ అందరికీ. అయితే నేను మీషోలో వచ్చేసి మన సారీస్ కానివ్వండి, జ్యువెలరీస్ కానివ్వండి, అన్నీ మీషోలో నేను అనేది అప్లోడ్ చేశాను. అంటే సేలర్గా చేస్తున్నాను. దాంట్లో ఎన్రోల్మెంట్ ఆర్డర్ తోటి, అంటే జీఎస్టీతో కాకుండా ఇది చాలా మంది వీడియోస్ చేశారు. అయితే నేను వీడియోస్ కావాలి అంటే ఫర్దర్గా నాకు కామెంట్ చేయండి, ఎలా దీన్ని అప్లోడ్ చేయాలి, మీషోలో ఎలా బిజినెస్ చేయాలి, అవన్నీ కావాలంటే నాకు ఫర్దర్గా చెప్పండి. నేను అనేది మీకు ఫుల్ వీడియోలో చెప్తాను, ఓకేనా? ఇప్పుడైతే నేను ఈ పక్కన స్క్రీన్ ఇస్తాను చూడండి. నేను మీషోలో జాయిన్ అయ్యి ఒక వన్ వీక్ కూడా అవ్వట్లేదు. ఓన్లీ ఎయిట్ క్యాటలాగ్సే నేను దాంట్లో అప్లోడ్ చేశాను. కానీ నాకు ఫస్ట్ ఆర్డర్ వచ్చిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఏంటి అంటే చాలా లెస్ ప్రైస్, అంటే దాని మీద మనకి లాభం కూడా ఏమీ ఉండట్లేదు. అదొకటి నాకు కొంచెం డిసప్పాయింట్ చేసే విషయం. కాకపోతే ఏంటంటే అట్లా సేల్ నడుస్తూ ఉంటే మనకు కూడా ఆర్డర్స్ బాగా వచ్చినప్పుడు కావాలంటే ఒక ప్రైస్ కొంచెం ఎక్కువ పెట్టుకున్నా బాగుంటుందని నేను కూడా ఇంకేమీ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఇంకోటి ఏంటంటే మీషో వాళ్ళు ఫోన్ చేశారు, కొంచెం లెస్ లెస్ ప్రైస్ పెట్టచ్చు కదా మేడం, చాలామంది మీ ప్రోడక్ట్స్ విజిట్ చేస్తున్నారు, అయినా కూడా కొంచెం లెస్ పెట్టచ్చు కదా అంటే, మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, ఆల్రెడీ తగ్గించి పెట్టాం, ఇంకా తగ్గించాలి అంటే కుదరదండి అని చెప్పేసి అన్నాను అనమాట. ఇలా జరిగింది. కొన్ని కొన్ని మిస్టేక్స్ చేశాను. అవి ఏంటి, ఒకవేళ ఫస్ట్ ఆర్డర్ ఓన్లీ ఎయిట్ క్యాటలాగ్స్తో ఫస్ట్ ఆర్డర్ తీసుకోవడం అంటే మాటలు కాదు. అది అప్లోడ్ చేసిన త్రీ డేస్ ఫోర్ డేస్ అవుతుందండి, ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. అంటే ఇలాంటి ట్రిక్ మీకు కావాలి అంటే ఖచ్చితంగా మన ఫుల్ వీడియో కోసం కామెంట్ చేయండి. కామెంట్తో పాటు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎందుకంటే మనం థౌసండ్కి చాలా దగ్గరలో ఉన్నాం కాబట్టి, ఓకేనా? ఇప్పుడు మీషోలో నేను ఏమేమి అప్లోడ్ చేస్తున్నాను అంటే ఈ సారీస్ కూడా పెడుతున్నానండి. కాకపోతే ఎక్కువ ప్రైస్ అనేది తీసుకోండి తీసుకోవట్లేదు. అది ఇప్పుడు ఇవి మగ్గం వర్క్ శారీస్ మనం three thousand three thousand five hundred లేని దాంట్లో మనకి ఏం ప్రాఫిట్ రాదు, అసలు దాంట్లో వచ్చింది కూడా ఏమి ఉండదు. ఎందుకంటే మగ్గం వర్క్ చేసే వాళ్ళకి రోజుకి ఇంత చేయాల్సి ఉంటుంది కాబట్టి మనకి ప్రాఫిట్ రాకపోగా మనకి లాస్ వస్తుంది. కాబట్టి నేను కొన్ని అప్లోడ్ చేశాను, కానీ అవేంటి ఇంకా తగ్గించి పెట్టమంటుంది. నేనైతే అలా చేయలేదు. కానీ నా పే నా ప్రోడక్ట్స్ ఎవరైతే చూస్తూ ఉండి ఎలాంటివి కొంచెం ఎక్కువ ప్రైస్లో మీరు తీసుకున్నారు అంటే ఖచ్చితంగా మీకు మంచి క్వాలిటీ వస్తుందండి. నేను చెప్తున్నా కదా, ప్రైస్ అయితే ఎక్కువే ఉంటుంది, కానీ మీకు క్వాలిటీకి తగినట్టుగా ప్రైస్ ఉంటుంది. ఇది ఒక్కటి మీరు జ్ఞాపకం ఉంచుకోండి, ఓకేనా? ఇంతకుముందు నేను చాలా మీషో ప్రోడక్ట్స్ చూపించాను, నేనే స్వయంగా తీసుకొని ఈ ప్రోడక్ట్ ఇలా ఉంది, ఈ ప్రోడక్ట్ ఇలా ఉంది. ఇక్కడ నుంచి మీషోతో మీకు దగ్గరగా ఉంటాను. మీషోలో మన ప్రోడక్ట్స్ అనేది సేల్ చేస్తున్నాం, ఓకేనా? జ్యువెలరీస్ ఉంటాయి, తర్వాత క్రీమ్స్ ఉంటాయి, వైట్నింగ్ క్రీమ్స్ అని, తర్వాత సన్ స్క్రీన్స్ అని అలాంటివి. ఎందుకంటే మనం కొంచెం బ్యూటీ పార్లర్ టచ్ ఉంది, మనం కోర్స్ నేర్చుకున్నాం కాబట్టి అవి ఒకటి పెడతాము. ఇంకోటి ఏంటంటే స్పేస్ సిల్క్ శారీస్, ఇలా మన దగ్గర ఉన్న స్టాక్ మొత్తం దాంట్లో ఉంటుంది, మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చు. ఈ వర్క్ శారీస్ పెట్టినప్పుడు మాత్రం అవి ప్రైస్ ఉంటాయండి, కానీ ప్రైస్కి తగ్గ క్వాలిటీనే ఉంటుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఫర్దర్గా ఈ సేల్ బాగుంటే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా పెడదాం, ఎందుకంటే దాంట్లో అయితే ఖచ్చితంగా జీఎస్టీ ఉండాలి. జీఎస్టీ లేకుండా మనం సేలింగ్ చేయాలి ఏదైనా ఆన్లైన్ వెబ్సైట్ అంటే మీషో అని చెప్పొచ్చు. దాంట్లో ఎన్రోల్మెంట్ ఆర్డర్ ఉంటుంది, అది మనకి ఓన్లీ పాన్ ఐడితో వచ్చేస్తుంది. పాన్ ఐడి నెంబర్ ఉంటే చాలు, అది మనకి వస్తుందన్నమాట, ఓకేనా? ఇంకా కొన్ని కొన్ని మిస్టేక్స్ చేసినా అదేంటి ఫుల్ వీడియోలో చెప్తే ఎవరికైనా కావాలంటే అడగండి ఖచ్చితంగా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? అదనమాట సంగతి. అయితే నేనైతే ఫస్ట్ ఆర్డర్ని ఎలా తీసుకున్నా, ఆర్డర్ అయితే తీసుకున్నా, కానీ ఏం చేశానంటే అవి బార్ కోడ్స్ ఉన్న మీషో కవర్స్ ఉంటాయి కదా, అవి నేను ఫస్ట్ తెప్పించుకోలేదు. అంటే నేను అప్లోడ్ చేసి ఎన్నో రోజులు కాలేదు కదా, తెప్పించుకుందాంలే నిదానంగా అన్నట్టుగా నేను ఉండిపోయాను అనమాట. ఇప్పుడు పెడితేనేమో అవేమో లేట్ డెలివరీ అవుతుంది, ఇదేమో ఇప్పుడు అర్జెంట్గా దీని గురించి అయితే మళ్ళీ డిస్పాచ్ డిస్పాచ్ అనేసి నాకు మీషోలో వాట్సాప్లో వస్తున్నాయి టైమింగ్ అనేది. వాళ్ళు వస్తారు కదా పికప్ చేయడం తీసుకెళ్ళడానికి. అలా ఏం చేయాలో అర్థం కావట్లేదు, చూద్దాం ఏమవుతుందో. ఫస్ట్ అయితే ఫస్ట్ ఆర్డర్ అనేది పెట్టండి చూసేయండి. ఎక్కడి నుంచి చేసుకున్నారంటే తిరుపతి నుంచి మన ఆర్డర్ వాళ్ళు చేసుకున్నారు. చాలా నాకు మంచిగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. ఇలా నేను ఈ ఫైవ్ డేస్కి సక్సెస్ అవ్వడానికి, ఫస్ట్ ఆర్డర్ తీసుకోవడానికి కారణాలు ఏంటి, అసలు ఏం చేశాను, ఎలాంటివి అప్లోడ్ చేశాను, ఏ విధంగా అప్లోడ్ చేశాను అనేది మీకు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, అడగండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలా కంపల్సరీ అంటే చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం కష్టపడుతున్నాం కదా మేము కూడా. మీరు ఏంటంటే మాకు సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, అదే మాకు బూస్టప్గా ఉంటుంది కదా. కాబట్టి మీరందరూ ఆదరిస్తారని నమ్ముతున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. బోల్డన్ని కామెంట్స్ వచ్చేస్తాయి. నాలా చాలా మంది ఆ, ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళకి, లేదు ఇలాగ చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకి, ఇలా టైలర్, నేను టైలర్ అండి, టైలరింగ్ చేసుకుంటూ ఒక పక్క లైనింగ్స్ అని, ఒక పక్క అన్ని మన మీషోలో ఇది అమ్మకూడదు అని ఉండదండి. ప్రతిదీ కూడా మనం సేల్లో పెట్టుకోవచ్చు అదనమాట. అవన్నీ ఎలా పెట్టాలి అనేది నేను ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. ఆ, నేను చెప్పే ముందే మీకు నోటిఫికేషన్ రావాలంటే కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. ఓకేనా? బాయ్.